ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్ నమస్కారం సార్. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ land titling act sir, దీనివల్ల అసలు రైతులకి మేలు జరుగుతుందంటారా? కానీ రైతులకు అన్యాయం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీళ్ళ భూములన్నీ లాగేసుకుంటున్నారు ఈ యాక్ట్ ద్వారా అంటున్నారు. అది అసలు ఎంతవరకు నిజం సార్?
రెండు వేల పద్దెనిమిదిలో గత పాలక ప్రభుత్వం chandrababu naidu గారి తెలుగుదేశం పార్టీ పాలక ప్రభుత్వం అనేక భూముల్ని ట్వంటీ టూ ట్వంటీ టూ ఏలో చేర్చడం జరిగింది. అంటే అది ప్రభుత్వ భూమిగా గుర్తిస్తూ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ని రైతులు అందరూ కూడా కమ్యూనికేషన్ లేక ఎప్పుడైతే వచ్చి వాళ్ళు సరిగా స్పందించలేదని ఒక కారణంతో ట్వంటీ టూ ఏ కింద చేర్చారు. అదేవిధంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత కొన్ని ఆ దేవాలయాలకి అనేక భూములు గతంలో దాతలు ఇచ్చున్నారు. ఇచ్చిన తర్వాత ఈ ఏదైతే ఉందో ఇనామ్ అబాలిషన్ యాక్ట్ అమెండ్మెంట్ జరిగి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇనా ఇనామ్ అబాలిషన్ యాక్ట్ అమెండ్మెంట్ చేసి two thousand thirteen with effect from nineteen fifty six అన్నారు. అంటే కానీ రెట్రాస్పెక్టివ్ అంటే గతం అన్న అంత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి వర్తించేలాగిన ఈలోపు చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. నేను ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, నేను స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్నాను దేవాదాయ శాఖకి, కోనసీమ వెస్ట్ గోదావరి జిల్లాలకి నేను రిప్రజెంట్ చేస్తున్నాను. ప్రధానంగా వచ్చే సమస్య ఏమంటే ఈ ఈ పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత అనేక ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, అది వాళ్ళ భూమిగానే భావిస్తూ వచ్చినాయి. ఎప్పుడైతే అమెండ్మెంట్ జరిగిన తర్వాత అది ప్రొహిబిటరీ లిస్టులో ఉంది. ట్వంటీ టూ ఏ కింద ఉంటేనేమో అది రెవెన్యూ వరదని, ఏ వన్ సి వస్తేనేమో అది అంటే ప్రతి దేవాలయం కూడా ఫార్టీ త్రీ రిజిస్టర్లో ఫార్టీ త్రీ రిజిస్టర్లో ఆ దేవాలయానికి సంబంధించిన ఆ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన, అంటే ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ ఒక యూనిట్గా ఉంటుంది. ఆ దాని పరిధిలోని ఏవైతే అయితే ఉన్నాయో ఆ ఫార్టీ త్రీ రిజిస్టర్ ప్రకారము ఫార్టీ త్రీ రిజిస్టర్లో ఎంట్రీ జరిగితే అది తమ భూమిగా అని పరిగణిస్తున్నప్పుడు అంతకుముందు జరిగిన ట్రాన్సాక్షన్కి దేవాదాయ శాఖకి ఆ టెంపుల్కి వివాదం నెలకొంది. ఈ ఈ సమగ్ర భూ సర్వే జరిగిన జరిగి ఈ అలాగే అమెండెడ్ యాక్ట్ ప్రకారం ఇది అలాగే ఈ అలాగే హైకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ల ఆధారంగా కూడా ఒకసారి ఫార్టీ త్రీ రిజిస్టర్లో ఎంట్రీ జరిగింది అంటే అది అది దేవాదాయ శాఖకు సంబంధించిందిగానే భావించాలి. అన్ అంటిల్ కాంట్రరీ is proved అన్నారు. అంటే అది కాదు అని తేలేంత వరకు అని. కానీ అప్పటికి మధ్యలోనే ట్రాన్సాక్షన్ జరిగి ఉన్నాయి. కాబట్టి అనేక భూములు అనేక భూములు రైతులు ఇది మాది అని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళ కోసమో వాళ్ళ అని ట్రాన్సాక్షన్ వాళ్ళ గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నప్పుడు దేవ ఆ రిజిస్ట్రేషన్ శాఖ ఇది ప్రొబిటరీ లిస్టులో ఉంది, ట్వంటీ టూ ఏ వన్ సిలో ఉంది అని అది రిజిస్ట్రేషన్కి అనుమతించట్లా. ఎప్పుడైతే ఈ ఎంటైర్ భూ సమగ్ర ఈ సర్వే జరిపి ఇది దేవాదాయ శాఖదా, టెంపుల్దా లేదా ఇండివిజువల్దా అనేది, ఈ అలాగే ట్వంటీ టూ ఏ కిందది ఉన్న భూమి ఇది ప్రభుత్వానిదా రైతులదా, ఇవన్నీ ఈ సర్వే చేసి ఇవన్నీ కూడా ఒక మోడాల్ చేసి రైతులకి టైటిలింగ్ టైటిల్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఏ నాలుగు హద్దులు
గత ప్రభుత్వంలో లేదా సార్ ఇవన్నీ, ఈ సర్వేలు ఇవన్నీ?
ఏమ్మా
గతంలో ఈ సర్వేలు ఈ ఈ యాక్ట్ తీసుకురాలేదా సార్?
అయితే అంతకుముందు సరిగా సర్వే జరగ జరిగ అంటే మధ్యలో జరిగినటువంటి టూ థౌజండ్ యాక్ట్ అమెండ్మెంట్లు కానివ్వండి, తదు తదు తదుపరి వచ్చినటువంటి హైకోర్టు నుంచి వచ్చిన జడ్జిమెంట్స్ కానివ్వండి, ఈ తర్వాత సర్వే ఏం జరగల. జరిగి ఏ నాలుగు హద్దుల మధ్య భూమి అది ప్రభుత్వానిది, ఈ నాలుగు హద్దుల మధ్య భూమిది దేవాదాయ శాఖది, ఈ నాలుగు టెంపుల్ది, ఈ నాలుగు హద్దుల మధ్య ఉన్న భూమి రైతుది అని స్పెసిఫిక్గా జరగల. అందువల్ల అనేక వివాదాలు ఇప్పుడు మేము హైకోర్టు ముందు నేను దేవాదాయ శాఖ రిప్రజెంట్ చేస్తున్నాం. ఈ ఈ ఈ యొక్క దీంట్లో ఎండోమెంట్స్ ట్రిబ్యునల్లో కూడా వివాదాలు పెండింగ్ ఉన్నాయి దీర్ఘకాలికంగా. ఇవన్నీ కూడా సమస్య పోయి అదే యూరోపియన్ కంట్రీస్లో ఇప్పుడు చూడండి, క్రిమినల్ కేసులు అనేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్రిమినల్ కేసులు పెడుతున్నారు. పోలీసు వారు ఏమంటారు, ఇది సివిల్ వివాదం, మేము ఇంటర్ఫియర్ కాము అంటారు. కానీ అక్కడ జరిగేది ఆ బౌండరీస్ దగ్గర ఒక గొడవ వస్తుంది. కాబట్టి దాని దాని నుంచి వచ్చేవే క్రిమినల్ కేసులు. మర్డర్లు జరిగినాయండి, ఏదైనా గలాటాలు జరిగినాయండి గ్రామాల్లో, అవి తర్వాత క్రిమినల్ కేసులు సంఖ్య పెరుగుతుంది. ఈ భూ వివాద వివాదాలకు సంబంధించి యూరోపియన్ కంట్రీస్లో క్రిమినల్ కేసులు త్రీ పర్సెంట్ ఉన్నాయి, మనది ఇక్కడ ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నాయి. అరవై శాతము యొక్క ఈ కేసులు ఏవైతే ఉన్నాయో సి సివిల్ కోర్ట్స్లో కానివ్వండి, తర్వాత ఇక్కడికి వచ్చి హైకోర్టులో అప్పీల్స్ కానివ్వండి, భూ వివాదాలకు సంబంధించి ఉన్నాయి. కోర్టులో పెండింగ్ ఉన్న కేసుల్లో నేను చెప్తున్న పర్సంటేజ్ ఆఫ్ కేసెస్. సో ఇవన్నిటినీ కూడా ఒక మొ సమగ్ర భూ సర్వే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం భూ సర్వే చేయటం కోసం కేంద్ర ప్రభుత్వమే నిధులిస్తుంది సర్వే చేయటం కొరకు. కాబట్టి సమగ్ర సర్వే చేసి ఇవన్నీ కూడా ఒక టైటిల్ ఒకటి ఆ ప భూమి ఎవరిదైతే వాళ్ళది, దేవాదాయ శాఖదా, ప్రభుత్వానిదా, రైతుదా అనేది ఒక క్లియర్గా ఒక నోటిఫై చేసి చేయటం జరుగుతుంది. దానివల్ల భవిష్యత్తులో భూ వివాదాలకి తగ్గించేంత వరకు, అంతేగాని దాన్ని అమాయక ప్రజల్ని అనేక అపోహలు క్రియేట్ చేసి ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఇదిగోండి టైటిలింగ్ యాక్ట్ మీద ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాని భవిష్యత్తులో ఇటువంటి చెప్తా. సెక్షన్ థర్టీ సెవెన్ ఏం చెప్తుంది, థర్టీ సెవెన్ ఆఫ్ ఈ land titling act చెప్తుంది. దీని మీద ఎక్కువ అపోహలు క్రియేట్ జరుగుతున్నాయి. థర్టీ సెవెన్ భూమి హక్కుల అప్లేట్ అధికారి భూమి ఇది దీని ప్రకారం ఏమంటున్నారంటే, ఎప్పుడైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేది ఒక ఒక అధికారి చేతిలో పెట్టినట్టయితే అతను ఎటువంటి ఏమన్నా ఆర్థికమైనటువంటి ప్రలోభ ప్రలోభాలకి కనుక లొంగినట్లయితే అతను ఈ ఇతనికి అన్యాయం జరిగే అవకాశం ఉంది అంటాడు. కానీ చాలా స్పెసిఫిక్గా చెప్పింది, ఎప్పుడైతే ఈ విధంగా రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఖచ్చితంగా principles of natural justice violation జరగకుండా, అంటే సామాజిక సహజ న్యాయ సూత్రాలు వారికి ఉన్నటువంటి పౌరులకు ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులకి భంగం కలిగి మాత్రము జాగ్రత్త తీసుకోవాలని చట్టం క్లియర్గా చెప్తుంది. కానీ ఇంకా అబ్జెక్షన్స్, ఇంకా రూల్స్ ఫ్రేమింగ్ దశలో ఉన్న ఈ దశలో రాజకీయ పార్టీ ఇప్పుడు ఆ రోజున చట్టం ప్రవేశపెట్టినప్పుడు మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా చూశారు, వారి పయ్యావుల కేశవ్ గారు దాన్ని సమర్థిస్తూ చాలా స్పష్టంగా రాజస్థాన్లో అమలుపరింది అమలుపరచబడింది, ఇక్కడ కూడా ఇది అమల్లోకి తీసుకురావటం ఎంతో ఆహ్వానించదగ్గ పరిణామాన్ని మాట్లాడిన తర్వాత వారి వాదనకి కాంట్రడి అంటే వారి వాదనని వారే కాంట్రడిక్ట్ చేస్తూ ఈ రోజున ప్రజల్లో భయభ్రాంతులకి గురి చేసేటట్టు చేయటం అనేది
ఎందుకు సార్? అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ప్రజల్ని ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే భూమి భూమి అంటే జీవనాధారం పోతుంది. భూమి మీద ఉన్న ఆపేక్ష అట్లాంటిది ఎవరికైనా సరే ఉండి తీరాల్సిందే.
అంటే ఇప్పటికే అసలే అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్స్ అన్ని లాగేసుకున్నారు, వాళ్ళకి అన్యాయం చేసేసారని అంటున్నారు. మళ్ళీ ఇదొకటి తీసుకొచ్చారు కొత్తగా.
యాక్చువల్గా వాళ్ళకి తెలుసు, అనేక రిట్ పిటిషన్స్ వేయటం ద్వారా ఈ అమరావతిలో ఏదైతే ప్రభుత్వం వాటా డెవలప్మెంట్లో ప్రభుత్వం వాటా కింద వచ్చే భూముల్ని పేద పేదవాళ్ళ దళిత గలి దళిత బహుజనులకి, బీసీ వర్గాల వారికి, స్వల్ప ఆదాయ వర్గాల వారికి ప్లాట్లు చేసి అని సామాజిక సమతుల్యత ఉండాలి, వాళ్ళకు కూడా ఒక స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి ఒక ఆవాసం కల్పించడానికని ప్రభుత్వానికి ఏదైతే షేర్లో వచ్చిందో ఈ డెవలప్మెంట్ షేర్లో ఇచ్చేదాన్ని అడ్డుకోవటానికి అనేక ప్రయత్నాలు జరిగినాయి. హైకోర్టులో రిట్ పిటిషన్స్ వేశారు, సరే కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చారు. సో ఇప్పుడు అమరావతి ఈ ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం హైకోర్టు ఉన్న ప్రాంతం అమరావతి క్యాపిటల్ ఏరియా, సిఆర్డిఏ పరిధిలో ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న లాక్కోవటం కాదు, ఆల్రెడీ ఏదైతే ప్రభుత్వ వాటా కింద వస్తుందాన్ని ఇంకా వెళ్ళ పట్టుకోవడానికి పంపిణీ చేస్తున్నారు, ఇంకా లాక్కునే లేదు. ఏదైతే ప్రభుత్వ వాటాకున్న దాంట్లో ఈ ఇది కూడా ఈ హైకోర్టు మనం చూస్తున్నది కూడా టెంపరీగానే ఉంది. ఆ ఎదురుగా శాశ్వత నిర్మాణం కట్టాలని గత ప్రభుత్వం కల్పించింది అది. కాబట్టి మా లాక్కోవటం ఏం లేదు, పంపిణీ జరుగుతుంది ఇన్ఫ్యాక్ట్.
ఓకే సార్, ఇప్పుడు ఈ యాక్ట్ వల్ల పేద ప్రజలకేమీ ఇబ్బంది లేదంటారు?
అసలు ఇది కేవలం ఇంకా అమలు అమలులోకే రానిటు దాని మీద పేద ఒక రైతులకి రై తక్కువ కమతం ఉండనియండి, ఎక్కువ కమతం ఉండనియండి, భూమి యాజమానికి ఎటువంటి భయం లే కలిగించకుండా ఈ స్థిరత్వం ఇందాక నేను చెప్పినటువంటి ట్వంటీ టూ ఏ కింద ఉందా, ఏ వన్ సికి ఉందా, అవన్నీ కేటగరైజ్ చేసి సమగ్ర సర్వే చేసి అవన్నింటినీ కూడా మోడ్ ఒక డిస్ప్యూటు అంటే తగ్గించేదానికి మ్యాక్సిమం జరుగుతున్న ప్రయత్నాన్ని ప్రజల్లో భయభ్రాంతులు గురి చేసింది. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ అయితే సిఐడికి ఆదేశించింది విచారణకి. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదయటం జరిగింది. త్వరితగతిన అది కంప్లీట్ చేసి ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనని కారణం ఎవరో అయ్యి నిగ్గుతేల్చాలని సిఐడి డిపార్ట్మెంట్ వారిని కూడా మేము కోరుతున్నాం.